Audio Jungle.
Welcome to J P News. Tirupati జిల్లా శ్రీకాళహస్తి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, శ్రీకాళహస్తి అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ నేతృత్వంలో సోమవారం శ్రీకాళహస్తిలోని లోబావి మార్గంలో గల వృద్ధాశ్రమ ఆవరణంలో రాష్ట్ర వైద్య విద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు వై సత్యకుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ నేతృత్వంలో సుమారు నూట పది మంది వృద్ధులకు, పేదలకు, సెక్యూరిటీ సిబ్బందికి, స్వీపర్లకు వివిధ రకాల పండ్లు, దుస్తులు, చీరలు, జాకెట్లు, పంచెలు, టవళ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ సత్యకుమార్ పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజు దేశ రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న ఆయన పార్టీ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు అన్నారు. సేవా దృక్పథంతో ముందడుగు వేసి అలనాడు కరోనా సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు మంది పేద బీజేపీ కార్యకర్తలకు వెయ్యి రూపాయల చొప్పున వారి వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేసిన సేవ కృషివలుడు ఈనాటి మంత్రి సత్యకుమార్ అని ఈ సందర్భంగా కోలా ఆనంద్ ఆయన సేవలను కొనియాడుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి, assembly co convener Melagaram Subrahmanyam Reddy, S V Ramana, Janasena Vijay Kumar, Kondeti Gopal, మండల అధ్యక్షులు గరికపాటి రమేష్ బాబు, వేడం కృష్ణయ్య, మద్దు వాసు యాదవ్, పుణ్యం ఢిల్లీ కుమార్ రెడ్డి, బొక్కెసం కిరణ్ మణి, కన్నా వెంకటేశ్వర్లు, రవి ఆచారి, లింగాబత్తిన గోపాల్, ఇమ్మడిశెట్టి మోహన్, సజ్జా హరీష్, జి పోలయ్య, నాని, అబ్దుల్లా, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏం చేస్తాం ఎక్కడ లాస్ట్ రూమ్? ఇక్కడే ఈ లాస్ట్ కొడుక్కి.
చూడమ్మా.
ఆ, ఆ, మేనేజర్. దా, ఇంకోటి ఇచ్చే ఆమెకి మధ్యాహ్నం ఇచ్చే ఆమెకి. అమ్మగారి కిందలే ఫోన్లో ఆయన కనపడతాడు. ముసలోళ్ళకి ఇయ్యాలి. మంచిలు రెండు, దుప్పట్లు రెండు, టవల్ రెండు. ఉన్నాడు అటు చూడు, అటు చూడు. ఉన్నాడు రమేష్ ఉన్నాడా? ఉన్నాడు ఉన్నాడు, అబ్బాయి వచ్చినాడు.
ఇది ఒక సెట్టు, ఇది ఒక సెట్టు.
ఇచ్చేవాళ్ళకి
ఆమె కూర్చున్నాగా
ఆ పండు రెండు పండ్లు పెట్టి మధ్యాహ్నం వచ్చి ఆమెకి ఆడ ఇచ్చి.
అంతే. మధ్యాహ్నం వరమా ఇచ్చా కదా ఇప్పుడు.
ఈలే. ఏం అయ్యో, ఆమె తీసుకుంది. ఇంకొక ఆమె డ్యూటీకి వస్తుంది.
అంటే ఈ పార్టీ దేశం కోసం, ధర్మం కోసం పుట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులు కావాలని చెప్పి ఒక పార్టీ యొక్క దిశానిర్దేశం ఉంది. ఇంతకుముందు ప్రపంచంలోనే చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ ఎనిమిది కోట్ల నుంచి తొమ్మిది కోట్ల వరకు సభ్యత్వం కలిగినటువంటి పార్టీ, అతిపెద్ద పార్టీ. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం దగ్గర దగ్గర పంతొమ్మిది కోట్ల మందికి చేరుకోవడం జరిగింది. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జేపీ నడ్డా గారి అధ్యక్షులు, అమిత్ షా గారి నేతృత్వంలో, మరి నరేంద్ర మోడీ గారి యొక్క పూర్తి పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి యొక్క భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు దేశమంతా కూడా ఒక పండుగ వాతావరణంలో జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర కోటి మందిని సభ్యత్వాలు చేయాలన్నటువంటి నిర్ణయంతో పార్టీ ముందుకు సాగుతూ ఉంది. మరి అందులో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కూడా మరి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున గత పది రోజులుగా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో తలమునకలై ఉన్నారు. వారందరూ కూడా ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వారి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నట్టు మా నాయకులకి, అందులో పత్రికా సోదరులకి, మీడియా సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే